అక్టోబర్ 22 యోహాను సువార్త 18వ అధ్యాయము 37 నుండి 40 వచనములు. యూదులను తృప్తిపరచి యేసును విడుదల చేయాలనే పిలాతు గమనార్థమైన యోచన పూర్తిగా విఫలమవ్వడాన్ని 40వ వచనం వివరిస్తుంది. కయపకు చెందిన దురభిమాన కోపిష్ఠులు ఒక్క క్షణం కూడా పిలాతు ప్రతిపాదనను వినలేదు. యేసును విడుదల చేయడం కంటే రోమీయుల చేతుల్లో బందీగానున్న ప్రఖ్యాత ఖైదీ అయిన బరబ్బాను విడుదల చేయమని వారు ప్రకటించారు. మన ప్రభువు చావు తప్ప మరేదీ వారిని తృప్తిపరచలేదు. బరబ్బా దొంగ మాత్రమే గాక హంతకుడని కూడా లూకా 23:19 నుండి మనం తెలుసుకుంటాం. పరిశుద్ధుడైన యేసును విడిచిపెట్టాలో లేక చెరసాలలో మగ్గుతున్న కరడు కట్టిన నేరస్తుని విడుదల చేయాలో నిర్ణయించుకోమని యూదులకు చెప్పబడింది. ప్రభువు పట్ల వారికి ఉన్న కాఠిన్యం, ద్వేషం, క్రూరత్వం ఎంత గొప్పదంటే వారు యేసును కాకుండా బరబ్బాను విడుదల చేయమని ప్రకటించారు. క్లుప్తంగా చెప్పాలంటే క్రీస్తు రక్తం తప్ప మరేదీ వారిని సంతృప్తిపరచలేదు. అలా వారు చేసిన పాపం ఎంత గొప్పదంటే అనతి కాలంలో పేతురు వారి మీద నేరారోపణ చేశాడు. మీరాయనను అప్పగించితిరి, పిలాతు ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయనను నిరాకరించితిరి. మీరు పరిశుద్ధుడును నీతిమంతుడునైన వానిని నిరాకరించి నరహంతకుడైన మనుష్యుని మీకు అనుగ్రహింపమని అడిగితిరి. అపొస్తలుల కార్యములు 3:13-14. క్రీస్తు కంటే తమకు ఒక దొంగ హంతకుడు ఇష్టమని వారు బహిరంగంగా ప్రకటించారు. ఇక్కడ మనకు క్రైస్తవ గొప్ప సిద్ధాంతమైన ప్రత్యామ్నాయ సిద్ధాంతానికి ఒక సజీవ ఉదాహరణ ఉంది. నిజమైన నేరస్తుడైన బరబ్బా నిర్దోషిగా ప్రకటించబడి విడుదల చేయబడ్డాడు. కానీ నిర్దోషి నిందారహితమైన యేసు శిక్షించబడి చంపబడ్డాడు. కాబట్టి ఇది మన ఆత్మరక్షణలోనూ అలానే ఉంది. స్వభావరీత్యా మనమంతా బరబ్బా వలె దేవుని ఉగ్రతకు శిక్షకు యోగ్యులం. అయినా బరబ్బా నీతిమంతునిగా ఎంచబడి విడిపించబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువు పరిపూర్ణంగా నిర్దోషి. అయినా మనం జీవించాలని ఆయన పాపిగా ఎంచబడి పాపిగా శిక్షించబడి చంపబడ్డాడు. మనం క్షమించబడాలని నిర్దోషి అయిన క్రీస్తు శ్రమపడ్డాడు. మన కోసం క్రీస్తు చేసిన దాన్ని బట్టి మనం దోషులమైన క్షమించబడాలని నిర్దోషి అయిన క్రీస్తు శ్రమపడ్డాడు. మన కోసం క్రీస్తు చేసిన దాన్ని బట్టి మనం దోషులమైన క్షమించబడ్డాం.
మనం పాపులం అయినా నీతిమంతులుగా ఎంచబడ్డాం. క్రీస్తు నీతిమంతుడు అయినా పాపిగా ఎంచబడ్డాడు. ఈ బోధను అర్థం చేసుకుని అతని స్వంత ఆత్మరక్షణ కోసం విశ్వాసంతో దాన్ని చేపట్టువాడు ధన్యుడు. ధ్యానం కోసం. పాపరహితుడైన రక్షకుడు చనిపోయాడు గనుక పాపపూరితమైన నా ఆత్మ విడుదలకు ఎంచబడింది.